జిల్లాలో ఏ సమస్య వచ్చినా ఏమొచ్చినా అంటే పోరాటంతోనే సాధించుకునే పరిస్థితి ఈ నడిగడ్డలో ఉంది. ఇది విభిన్నమైనటువంటి పరిస్థితి. ఎక్కడ అంటే ప్రజలకు అనుకూలమైనది కానీ, ఒక న్యాయవాదులకు అనుకూలమైనది కానీ, ఒక ఉద్యోగస్తులకు అనుకూలమైనది కానీ స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు తీసుకురావడం లేదు. మామూలు కూలిపోయితోని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ నడిగడ్డలో ఉన్నటువంటి దుర్భరమైన స్థితి. ఎందుకంటే ప్రజల కోసమే వ్యవస్థ ఉంటుంది, ప్రజల అనుకూలతనే అన్ని రకాల వ్యవస్థలు నడుస్తాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు తెలియదా? ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి తెలియదా? మరి పీజేపీ క్యాంపులో 60 ఎకరాల భూమి ఉంటే ఇప్పటికీ ఎస్పీ కార్యాలయానికి కానీ కలెక్టర్ కార్యాలయానికి కానీ ఒక 40 ఎకరాలు పోయి ఉంటుంది మేబీ. సో ఇంకా 20 ఎకరాల భూమి ఉంటుంది. నిజంగా ల్యాండ్ అక్విజిషన్ చేసి వాళ్ళు ఇంకా ఎంత ఉంది, ఇంకా ఏదేదానికి ఎంత పోయిందని తెలిపితే కూడా 10 ఎకరాల భూమి ఈజీగా దొరికే పరిస్థితి ఉందని వాళ్ళ మెజారిటీ ఆఫ్ పీపుల్స్ కానీ మెజారిటీ అడ్వకేట్స్ కానీ అంటున్నారు. మరి వాళ్ళ నిర్ణయాన్ని కూడా స్వాగతించి మరి సర్వే చేయించి వాళ్ళకి అక్కడ ఇస్తే అందరు కూడా ఉపయోగపడేటువంటి వ్యవస్థ కదా ఇది. ఇది న్యాయవాదులు అంటే వాళ్ళకేం స్వార్థం, వాళ్ళ స్వార్థం కోసం నిర్మించేటువంటి భవనం కాదు ఇది. ఇది జిల్లా ఆస్తి. జిల్లా కోర్టు అంటే తరతరాలుగా న్యాయవాదులు కానీ కక్షిదారులు కానీ వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునేటువంటి వ్యవస్థని మరి ఇవాళ ఎక్కడో దూరంగా ఉన్నదానికి తరలించి మరి అక్కడ నిర్మించాలని పట్టుబట్టి మొండి పట్టుబట్టడం అనేది సమంజసం కాదు. మరి చూసినాం ఇంతకుముందు గతంలో కూడా జిల్లాలో ఉన్నటువంటి వ్యవస్థ మన జిల్లాకి ఏది రావాలన్నా కూడా స్వచ్ఛందంగా ఎందుకో ఇవ్వరు వాళ్ళు. అంటే వాళ్ళ మనసు ఒప్పదేమో నాకు తెలిసి. అంటే ఈ కొడుకులు ఇట్లే కొట్లాడితేనే కొట్లాడి కొట్లాడి మా కాలు మొక్కితేనే మేము ఇస్తామనే దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఈ ప్రాంతంలో ఉండడం సిగ్గుచేటు. నిజంగా చెప్తున్నా అంటే ఒక విద్యా వ్యవస్థ సంబంధించిన ఒక కళాశాల రావాలన్నా కొట్లాడాల్సిందే, ఒక పాఠశాల రావాలన్నా కొట్లాడాల్సిందే, ఒక కలెక్టరేట్ రావాలన్నా కొట్లాడాల్సిందే, ఒక మెడికల్ కాలేజ్ అయితే ఎంత కొట్లాడితే అంత తర్వాత చివరికి వచ్చి అన్ని రకాలు ఉప్పేస్తారు, అన్న ఉడికింది మేమే చేస్తామని చెప్పుకునేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉండడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. మరి నిజంగా చెప్తున్నాము, న్యాయవాదుల యొక్క డిమాండ్ న్యాయపరంగా చాలా వాళ్ళు కూడా కక్షిదారులకు అనుకూలంగానే ఇవాళ వాళ్ళు అంటే మళ్ళీ ఇంకొకటి ఇప్పుడు ఒక అన్న చెప్పినట్టు అడ్వకేట్ గారు చెప్పినట్టు ఆడ పాలిటెక్నిక్ కాలేజీ గోన్పాడు కాడ నిర్మిస్తే మరి ఆ పిల్లలు బస్సు ఆగుతలేదని పిల్లలు రోడ్డు మీద ధర్నా వచ్చేసిరు. మరి తెలియదా మీకు? ఇవాళ అడ్వకేట్లకు నువ్వు బస్సులు పెడతావు, మరి అంటే ప్రజలు కూడా బస్సు పెట్టు. ఒక్కొక్క ఎవరైతే కక్షిదారు ఉంటారో వాళ్ళకందరూ కూడా బస్సులు అయిపోయింది, మరి ఇంటికాడ పోయి తీసుకొని వస్తారు. అంటే ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అంటే అంటే ఎట్లా మీకు ఎట్లా ఇష్టం వస్తే అట్లా మలుచుకునికే మీరు చూడడం సమంజసం కాదు. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ తర్వాత కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఖచ్చితంగా పునరాలోచన చేయాల్సిందే. ఖచ్చితంగా కోర్టుని ఇక్కడ పీజేపీ క్యాంపుల్లోనే నిర్మిస్తేనే అందరికీ అనుకూలంగా ఉంటుందని. ఎందుకంటే జిల్లా ప్రజలందరూ కూడా ఎక్కడైతే కోరుకుంటారో అక్కడ నిర్మిస్తేనే సమంజసం ఉంటుంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్న అధికారులు దాన్ని నిర్ణయం తీసుకొని మరి అంటే ఇవాళ నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే విధులు బహిష్కరించి కూడా ఇవాళ న్యాయవాదులందరూ కూడా ఈ జిల్లాకి ఒక సముచిత స్థానం ఉండాలా, ఈ నడిబొడ్డులనే ఉండాలా, కోర్టు ఉంటే అన్ని రకాలుగా సౌకర్యాలు వస్తాయి. పేదవాడు వచ్చినా ఏదో పని చేసుకొని ఇప్పుడు కోర్టుకు వచ్చినా హాస్పిటల్కి వచ్చినా ఏదైనా చిన్న సమయంలో ఎక్కడన్నా భోజనం చేసుకున్నారన్నా కూడా ఏదైనా అనుకూలంగా ఉంటుందనే ఇవాళ అందరూ కూడా పోరాటం చేస్తున్నాం.
పోరాటం చేస్తున్నారు కాబట్టి మరి ఇవాళ స్వచ్ఛందంగా 10 రోజుల నుంచి వాళ్ళ పరిస్థితి పట్టించుకునుకుంటే ఇక్కడున్న ప్రజాప్రతినిధులు దేనికి, ఇక్కడున్న అధికారులు దేనికి, నాకు అర్థం కాదు. అంటే ఒక న్యాయ వ్యవస్థ వచ్చి రోడ్డు మీద పడితే కూడా మీరు పట్టించుకుంటలేరంటే మీకు అంత అహంకారం ఎందుకు? మరి కనీసం అడగాలి కదా, అడిగి ప్రజల యొక్క నిర్ణయము, న్యాయవాదుల యొక్క నిర్ణయం తెలుసుకోవాలి కదా మీరు. అంటే మీకు వచ్చినటువంటి ఏకపక్షంగానే వ్యవహరిస్తారా? ప్రతి దాంట్లో ఏకపక్షంగానే వ్యవహరించడం. ఇప్పుడున్న మెడికల్ కాలేజ్ కూడా ఎన్ని ఇబ్బందులు, ఆడ ఉన్న 1000 మంది ప్లాట్లు నాశనం. అంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఉసురు తగిలి పోతారు కొంతకాలానికి. ఎందుకంటే ప్రజామోదమైనటువంటి దాని మీద మీరు పోరాటం చేస్తే మీకు కూడా కొన్ని తరాలకు కానీ మీ పిల్లల భవిష్యత్ తరాలకు కానీ మంచి ఒపీనియన్ ఉంటుంది. కానీ ప్రతిదీ కూడా అడ్డమే, ప్రతిదీ కూడా అడ్డమే. ప్రజా